నేటి వైశిష్ట్యం.
ఒక చక్కటి మోటివేషన్ స్టోరీ ఒకటి వినడానికి ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మనలో చాలామంది చూసినట్లయితే చాలామంది ఎలా అనుకుంటారంటే, ఏదైనా ఒక అవకాశం కనుక లభ్యమైతే ఇంతకంటే మంచి అవకాశం ఇంకా వస్తుంది కదా, ముందరే దీన్ని వాడుకోవడం దేనికి, టైం వేస్ట్ అనే విధానంలో చాలాసార్లు అవకాశాలు కోల్పోతూ ఉంటారు. ఆ అవకాశాలు వదిలేస్తూ ఉంటారు. కొన్నిసార్లు అలా వదిలేయడం బట్టి కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉండొచ్చు. తర్వాత మళ్ళీ రిగ్రెట్ అవుతారు, అయ్యో అనవసరంగా వదిలేశానే ఆ అవకాశాన్ని అని. అలాంటి దానికి సంబంధించిన ఒక చక్కటి కథని ఇవాళ మనం తెలుసుకొని దాని ద్వారా మనం ఏం తెలుసుకోవాలనుకుంటున్నాం అన్న విషయాన్ని కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. ఒకానొక ప్రదేశంలో ఒక వ్యక్తి ఉంటాడు, చాలా కష్టపడతాడు. ఎంత కష్టపడ్డా అతను అనుకున్న స్థాయిలో విజయాన్ని అతను సంపాదించలేడు. అతను ఏం చేస్తాడంటే చిరాకు వచ్చేస్తుంది ఇంక చివరికి, ఎంత కష్టపడ్డా కూడా ఆశించిన స్థాయిలో విజయం రావట్లేదండి నాకు, సరే అని వాళ్ళ గురువు దగ్గరికి వెడతాడు. గురువు దగ్గరికి వెళ్ళి, నేను ఎంత కష్టపడ్డా నేను ఆశించిన స్థాయిలో విజయం లభించట్లేదు నాకు, మీరు ఏం చేస్తారంటే నేను మళ్ళీ బాటమ్ నుంచి అంటే కింద నుంచి మొదలుపెట్టి నేను సక్సెస్ పొందడంలా కాకుండా ఈజీ వేలో నాకు సక్సెస్ వచ్చేసేయాలి, ఆ విధానంలో నాకు సక్సెస్ రావడానికి మీరు ఏదైనా నాకు ఒక చక్కటి ఇది సలహా ఇవ్వండి, మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టమని అనకండి, నా పూర్తిగా సక్సెస్ వచ్చేయాలి నేను మొదలు పెట్టంగానే, అలాంటిది ఏదైనా చెప్పమంటాడు. అలాంటిది సరే నేను చెప్తాను, ముందు నాకు చిన్న సాయం చేయి నువ్వు. ఇక్కడ మన గార్డెన్ ఉంది కదా, ఇక్కడ ఆ గార్డెన్లో బోల్డు గులాబీ పూలు ఉన్నాయి, నువ్వు the best గులాబీ పువ్వు ఒకటి తీసుకొచ్చి నాకు ఇవ్వు, తర్వాత మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం, వెళ్ళి ఒకసారి చూడు ఇక్కడ గార్డెన్ ఉందని చెప్పి పంపిస్తాడనమాట ఆ యొక్క గురువులా ఉండే ఆ యొక్క బుద్ధిస్ట్ మాంక్ లాంటి ఆయన. సరే ఏం చేస్తాడు, పెడతాడు అక్కడికి. కానీ ఆయన ఇంకో కండిషన్ పెడతాడు, నువ్వు వెళ్ళు, కానీ ఆ గార్డెన్లో నువ్వు ఒకవేళ ఒక పువ్వు కొయ్యడానికి ప్రయత్నం చేసి దాన్ని వదిలేసి మళ్ళీ ముందుకెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ వెనక్కి వచ్చి ఆ పువ్వు కొయ్యకూడదు, ఏదైనా సరే ఒక మంచి పువ్వు తీసుకురావడానికి ప్రయత్నం చెయ్యి, అంతేగాని ఆ గులాబీ పువ్వు తెచ్చేటప్పుడు ముందుకు వెళ్ళి దాన్ని వదిలేసి మళ్ళీ వెనక్కి తెద్దాం ఇలాంటి కాదు, ఏదనుకుంటే అది తీసుకురా అంతే అంటాడు. ఓకే దాంట్లో ఎంత పని అని చెప్పి ఇతను పెడతాడు. అలా వెళ్ళి ఆ గార్డెన్లో అన్ని గులాబీ పూలు చాలా బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. ఏం చేస్తా అంటే ఆహా సర్లే దీన్ని ఎందుకు ఇంతకంటే బెటర్ తీసుకుందాం అనుకుంటూ చాలా బాగున్న వాటిని వదిలేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు అతను. వెళ్ళగా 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 చివరిదాకా వెళ్ళిన తర్వాత అక్క ఇంకా అక్కడ అసలు సరైన గులాబీ పూలు ఉండవు, వాడిపోయిన పూలు కనబడుతూ ఉంటాయి. ఇదేంటారు బాబు ఇలా ఉన్నాయని చెప్పి అనుకుని పోలే మళ్ళీ వెనక్కి వెళ్ళి ఇంకో గులాబీ పువ్వు తీసుకుందామా అనుకుంటాడు. ఈ లోపల గురువు చెప్పాడు కదా, నువ్వు అలా చెయ్యొద్దు, నీకు మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి తీసుకోవద్దు అవకాశం, ముందు నీకు కనబడిందే మంచిది తెచ్చిపెట్టమని చెప్పాడు కదా ఆయన. అరే ఎలాగా నేను అన్నీ అలా వదిలేసి వచ్చేసాను, ఇక్కడ చూస్తేనేమో ఇంకా లేవు, అన్నీ వాడిపోయి ఉన్నాయి ఈ పువ్వులన్నీ నేను, కాబట్టి ఓ పని చేద్దాం, ఇంకేం చేయలేం కదా, మామూలుగా వెళ్ళిపోదాం అని మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళిపోయి ఆయన దగ్గర తలంచుకొని విషాదంగా నిలబడతాడు.
ఆ గురువు అడుగుతాడు, ఏం నాయనా పువ్వు తెమ్మన్నాను ఏమైంది, ఎందుకు తేలేదు నువ్వు అని అడుగుతాడు. అడిగితే ఏం చెప్పను, నేను వెళ్ళాను, వెళ్ళి కొయ్యబోయాను, అన్నీ బాగున్నట్టుగా అనిపించాయి, కొన్ని ఇంతకంటే బాగుండే ఉంటాయి కదా, దీన్ని ఎందుకు the best తెద్దామని చెప్పి నేను అలా వెళ్ళిపోతూనే ఉన్నాను. చివరికి వెళ్ళాక వాడిపోయినవి వడలిపోయినవి కనబడ్డాయి, ఇంకా నాకు మీరేమో చెప్పారు మళ్ళీ వెనక్కి వచ్చి కొను కొయ్యొద్దని, ఇంకేం చేయాలో తెలియక మొత్తానికే వదిలేసి వచ్చాను, అందుకు బాధపడుతున్నాను అంటాడు. ఎస్, అదే నీకు ఆన్సర్ అంటాడు ఆయన. అదే నేను అడిగింది ఏంటి, మీరు చెప్తున్నది ఏంటండి, నేను అడిగింది ఏంటంటే నాకు ఆన్ the spot నాకు సక్సెస్ రా వచ్చేది చెప్పమంటే మీరు అది నా ఆన్సర్ ఎలా అయింది అంటాడు. మనిషి జీవితంలో వచ్చే అవకాశాలు కూడా అలాంటివే నాయన. వచ్చిన అవకాశాన్ని చిన్నదో చితకదో ఉపయోగించుకుని పైకి వెళ్ళడానికి ప్రయత్నం చెయ్యాలి కానీ ఇంతకంటే చాలా పెద్దది నా కోసం ఉంది అనుకుంటూ వస్తుందిలే అని ప్రయత్నం చేయడం బట్టి ఇప్పుడు ఎలాగైతే ఆ గులాబీ పూల దగ్గరికి నువ్వు పెడితే ఇంకా మంచి గులాబీ పువ్వు కనబడుతుంది అనుకుని నువ్వు వదిలేసి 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 మంచి మంచివన్నీ వదిలేసి చెట్టు చివరికి నువ్వు అన్నీ వడిలిపోయింది నువ్వు చూసావో, అదే మనిషికి వచ్చిన అవకాశాలను కూడా వాడు సక్రమంగా ఉపయోగించుకోకపోతే చివరికి వాడికి అలాగే ఉంటుంది. సక్సెస్ అవ్వడానికి షార్ట్ కట్స్ ఉండవు బాబు, అతి కష్టం మీద ప్రయత్నాలు చేయాలి, వచ్చిన అవకాశాలు సద్వినియోగపరచుకోవాలి, చిన్నవైనా చితకమైనా మన మార్గంలోకి వచ్చినవి మనం ఉపయోగించుకోవాలి. అవి ఉపయోగించుకుంటూ పైకి ఎదగడానికి మనం ప్రయత్నం చెయ్యాలి కానీ ఇంతకంటే పెద్దది వచ్చేస్తుంది డెఫినెట్గా నా కోసం ఉంది అన్న ఆలోచనతో వదిలేస్తే చివరికి ఇప్పుడు ఎలా అయితే గులాబీ పువ్వు నీకు మిగలకుండా పోయిందో అలాగే అవకాశాలు కూడా పోతాయి. మళ్ళీ పోయిన అవకాశం రావడం అనేది అసాధ్యం అన్న విషయాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకొని వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటూ పైకి ఎదగడానికి ప్రయత్నం చేస్తూ ప్రతి దాంట్లోంచి నేర్చుకుంటూ ముందుకు పెడితే ఒకరోజు నువ్వు మంచి సక్సెస్ఫుల్ పర్సన్ అవుతావు నాయనా అని చెప్తాడు. ఆలోచిస్తాడు ఇతను, కరెక్టే కదా అనుకుని మళ్ళీ వెనక్కి వెడతాడు. వెళ్ళి అక్కడి నుంచి ప్రతి స్కిల్ని ఉపయోగించుకుంటూ, ప్రతి వ్యక్తికి సహకరిస్తూ, ప్రతి కొత్త విషయాన్ని నేర్చుకుంటూ, చాలా రకాలుగా మొత్తానికి కష్టపడి వచ్చిన అవకాశాన్ని కోల్పోకుండా ప్రతి చిన్న అవకాశాన్ని వాడుకుంటూ అతను ఎదిగి చాలా సక్సెస్ఫుల్ పర్సన్ అవుతాడు. చాలా మంచి సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అవుతాడు. అయిన తర్వాత అతను కానీ అతను ఆ పాఠాన్ని వదిలేయడు. ఏ పాఠాన్ని వదిలేయడు అతను? నాలెడ్జి ఏంటి, అతను గెయిన్ చేసిన ఈ యొక్క జ్ఞానం ఏంటంటే మనకి వచ్చిన అవకాశాలు చిన్నవైనా పెద్దవైనా వదిలేయద్దు, ప్రతి నైపుణ్యాన్ని ఉపయోగించుకో, ప్రతి వారికి సహకరిస్తూ ప్రతి నైపుణ్యంలోంచి కొత్త విషయాన్ని నేర్చుకుంటూ నీ దగ్గరకు వచ్చిన అవకాశాన్ని నువ్వు వదిలేసుకోకుండా ఇంతకంటే గొప్పది వస్తుందనే విధానంలో ఉన్న వాటిని కోల్పోకుండా మళ్ళీ పోయిన అవకాశాలు వస్తాయని ఎదురు చూడకుండా దాంట్లోంచే ప్రతి స్టెప్ బై స్టెప్ నువ్వు పెడితే సక్సెస్ అనేది డెఫినెట్గా ఇవాళ కాకపోయినా నీకు రేపు వస్తుందని ఆయన చెప్పిన దాన్ని మాత్రం ఆయన వదలడు. దీన్ని బట్టి ట్రూత్ ఏంటంటే నిజ జీవితంలో కూడా మనలో చాలామంది ఒక స్కిల్ ఉపయోగించడానికైనా, ఒక కొత్తది నేర్చుకోవడానికైనా, లేకపోతే ఏదైనా ఒకటి చదవడానికైనా, లేకపోతే ఒక అవకాశాన్ని ఉపయోగించుకోవడానికైనా, అబ్బెబ్బే ఇప్పుడు ఇది కాదు టైము, మనకి ఇంకా చాలా పెద్దది ఉంది, ఇప్పుడు ఎందుకు మనం వేస్ట్ చేసుకోవాలి, నా కోసం పెద్దది వెయిట్ చేస్తుంది అని వదిలేస్తూ ఉంటాం. వచ్చిన అవకాశాలు వదిలేస్తాం. అవకాశాలు ఎప్పుడూ కూడా మేము వస్తున్నామని చెప్పిరావు.
శబ్దం చేస్తూ రావు, వస్తున్నాం అని చెప్పి ఎగ్జిబిట్ చేస్తూ రావు, మౌనంగా వస్తాయి. వాటికి ఏ రకమైన ఇది ఉండదు, సైలెంట్గా అవకాశం ఇస్తాయి. వాటిని మనం ఉపయోగించుకుని దాంట్లోంచి అంచెలంచెలుగా ఎదగడానికి అవి చిన్నవా పెద్దవా అని చూడడానికి లేదు. కొన్నిసార్లు చిన్న అవకాశాలే మనిషి జీవితాన్ని మార్చేయచ్చు. పెద్దది వచ్చి తీరుతుంది మాకు, ఇప్పుడు వచ్చిన దాన్ని మనం వాడుకోకూడదు, ఇది వేస్ట్ అని చెప్పి అనుకోవడం వల్ల వ్యక్తికి ఫ్యూచర్లో అసలు అవకాశమే రాకపోవచ్చు. లేకపోతే వచ్చిన అవకాశం ఒకళ్ళు మళ్ళీ రావడం అనేది అది రేరెస్ట్ ఆఫ్ రేర్ ఆఫరు. కాబట్టి ఏ చిన్న అవకాశాన్నైనా, దాని ఏ చిన్న స్కిల్ అయినా, ఏ రకమైన చిన్న టాలెంట్నైనా ఉపయోగించుకుంటే అది రేపటికది ఒక మంచి సక్సెస్కి పాత్ అవుతుంది. అంటే దీనివల్ల నాకేం లేదు కదా, ఇప్పుడు నేను ఇంత కష్టపడితే నాకు ఎప్పుడో వచ్చేది, నాకెందుకు ఒకేసారి నాకు ఏను కుంభస్థలం కొట్టినట్టుగా పెద్ద అవకాశం వస్తుంది అని అనుకుంటూ కూర్చున్నట్లయితే అలాంటి పరిస్థితులు రాకపోవచ్చు, వచ్చినా నువ్వు గమనించుకోపోవచ్చు. కాబట్టి ప్రతి దాంట్లోనూ నువ్వు ఎప్పుడైతే గులాబీ పువ్వుల తోటలాగా వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ముందుకు గనక వెళ్తే దానివల్ల నీకేం ఏర్పడుతుంది, ఆ నాలెడ్జిని ఉపయోగించుకోవడం బట్టి ఎక్కడొక్కడ ఆ నాలెడ్జ్ మళ్ళీ నీకు ఉపయోగపడుతుంది. అంటే ముందర నీకేమీ లేదు, ఆ సక్సెస్ లేదు, ఏదో నేను ఊరికే వేస్ట్ చేసుకుంటున్నాను అని అనుకోకుండా చిన్న అవకాశాన్నైనా సద్వినియోగపరుచుకోవాలి. మనం గనక చూసినట్లయితే ఒక జోస్ జేజేజో ఆయన పేరు సంథింగ్, అమెజాన్ అనే ఒక మనకి ఇప్పుడు చాలా పెద్దది, అది చాలా ఆన్లైన్లో చాలా పెద్ద ప్లాట్ఫామ్. దానికి సంబంధించి మన అమెజాన్ గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. దానికి సంబంధించి నైన్టీన్ నైంటీ ఫోర్లో ఆయన తన కార్ గ్యారేజీలో దాన్ని చిన్నగా మొదలుపెట్టి తనే ముందు దాన్ని ఆ యొక్క అందరికీ ఆ యొక్క పుస్తకాలను పంపిణీలు చేస్తూ తనే పోస్ట్ చేస్తూ తర్వాత రకరకాల కేటగిరీలు పెట్టి రకరకాలుగా దాన్ని ఎస్టాబ్లిష్ చేసి అది ఏ స్థాయిలో ఇవాళ ఉంది అమెజాన్ అన్నది, ఎంత పెద్ద మార్కెటింగ్ వ్యవహారంలో అది ఎంత స్థాయిలో ఉందో అందరికీ తెలిసిన విషయమే. చిన్న చిన్న అవకాశాలని ఆయన మొదలుపెట్టి ఏ స్థాయిలోకి ఆయన రీచ్ అయ్యాడో మనకు తెలియదు. అలాగే వాల్ట్ డిస్నీ, అది మనం కనుక చూస్తే అంత ఎంపైర్, అది ఎంటర్టైన్మెంట్ ఎంపైర్ అనమాట, అంత సామ్రాజ్యంలో విస్తరించింది. దానికి సంబంధించిన అధిపతి కూడా మొదలుపెట్టినప్పుడు కార్టూన్స్, చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్స్ ఆయన మొదలుపెట్టినప్పుడు ఆశించిన స్థాయిలో సక్సెస్ లేనప్పుడు, ఆయన అన్ని విధాలా వెనకబడినప్పుడు కూడా, చాలామంది దానివల్ల ఉపయోగం లేదన్నప్పుడు కూడా ఏమీ బాధపడకుండా step by step step by step step by step వెళ్ళి దాంట్లో ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకొని ఇప్పుడు అది ఏ స్థాయిలో ఉందో వాల్ట్ డిస్నీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఎవరైనా సరే వచ్చిన అవకాశాలని సద్వినియోగపరుచుకుంటూ దాంట్లో ఉండే అవకాశంలో వెంటనే డిసప్పాయింట్ అయిపోకుండా, వెంటనే ఇమీడియట్గా దానికి రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేసేయకుండా, అది చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా నీ తెలివితేటలను కూడా జోడించి దాన్ని ఇంకా బాగా చేయడానికి ప్రయత్నం చేసి పడిన కష్టానికి తప్పనిసరిగా ప్రతిఫలం అనేది ఏదో రోజు ఉంటుంది. కనుక ఆ చిన్న అవకాశాన్ని చేపట్టుకొని నువ్వు గనక ముందుకు వెళ్ళినట్లయితే తప్పనిసరిగా ఆ చిన్న అవకాశంలోంచే నీకు రేపొద్దున చాలా పెద్ద అవకాశాలు రావడానికి అవకాశం ఈ చిన్న అవకాశమే ఇవ్వచ్చు నీకు. కాబట్టి అది చిన్నదే కదా, పెద్దది వచ్చినప్పుడు చూసుకుందాంలే, ఇది నాకేం చేస్తుంది, ఇలా కాదు నాకేదో పెద్దది నా కోసం రాసి పెట్టి ఉంది ఎక్కడో, అది వచ్చేదాకా మనం ఇలా టైంని ఇలా గడిపేద్దాంలే, లేకపోతే అది వచ్చినప్పుడు చదువుదాంలే, లేకపోతే వచ్చినప్పుడు పెడదాంలే అనుకుంటూ కూర్చోకుండా ప్రతి వ్యక్తి కూడా తన వైపు నుంచి తను వచ్చిన అవకాశాలని సద్వినియోగపరుచుకుంటూ చిన్న అవకాశంలోంచే స్టెప్పుల్ని ఉపయోగించుకుంటూ ముందుకు పెడుతూ మనం ఎదుగుతున్న దానికి దీన్ని ప్లాట్ఫామ్గా తీసుకొని కొత్త స్కిల్స్ని పెంపొందించుకుంటూ ఇంకా ఎంత బాగా రాణించచ్చో ఆ విషయంలో చేసుకుంటూ ముందుకు పెడితే వచ్చిన ప్రతి అవకాశం కూడా మనం ఉపయోగించుకోగలిగినాడు మన యొక్క డెస్టినీ అంటే మన యొక్క మనకి ఉండే ఆ లాభం అనేది మనకి ఉండే ఏ రకమైన డెస్టినీ అయినా మన గార్డెన్లో గులాబ్ పువ్వులాగా వికసిస్తుంది. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోవలసిన ట్రూత్ ఏంటంటే వచ్చిన అవకాశాలు పోగొట్టుకోవద్దు, చిన్నది అని వదిలేయద్దు, అవి చెప్పి రావు, వచ్చిన అవకాశం మళ్ళీ రాదు. కాబట్టి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకోవాలి, దాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి, దాంట్లోంచి కొత్త మార్గాలు వెతుక్కోవాలి. వచ్చిన దాన్ని మనం చిన్న చూపు చూడకుండా దాన్ని మనకు వచ్చిన దాన్ని చక్కగా గౌరవించి ఉపయోగించుకొని అందులో అన్ని విధాలా ఎదగడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు తప్పనిసరిగా సక్సెస్లో వాళ్ళు పెద్దపీట వేస్తుంది సక్సెస్ వాళ్ళకి, వాళ్ళు చాలా ముందుకు వెళ్ళడానికి అన్ని విధాల అనుకూలత ఉంటుందని ఈ చిన్న మోటివేషన్ స్టోరీ ద్వారా మనం తెలుసుకున్నాం. నమస్కారం.